మనకి ఏ కాలేజ్ అనే కోచింగ్ ఇస్తున్నాము, మంచి కోచింగ్ ఇస్తున్నారు. టీచర్లను కూడా పిలుచుకొని చెప్తున్నాము. మన దగ్గర ప్రతిభా కాలేజ్, రిషి కాలేజ్ అని చెప్పి మంచి కాలేజీ, కొన్ని వందల మందికి అక్కడ ఇంజనీరింగ్, మెడికల్ సీట్లు వస్తాయి. అదే కాలేజీ నుంచి మనం ఇక్కడ తెచ్చిపెట్టి మన పిల్లలకు ఫ్రీగా చెప్తా ఉన్నాం. దీన్ని మీరు వాడుకోవాలి. సరే, కొంతమందే ఉన్నారు కాబట్టి ఉన్న వాళ్ళైనా వాళ్ళ పిల్లల్ని ఎగ్జామ్స్ అయ్యేదాకా కూడా ఖచ్చితంగా పంపండి. ఒక్క రోజు కూడా మిస్ కాకుండా పంపండి. ఒకవేళ పిల్లగాళ్ళు ఇట్లా మాకు అది ఉంది ఇది ఉంది అన్నా కూడా వినకండి. క్లాస్లో కూర్చుంటే ఖచ్చితంగా వాళ్ళకి అంతో ఇంతో సబ్జెక్ట్ వస్తుంది. ఈ 2 సంవత్సరాలు మనం మిస్ అయిపోతే మనకు ఒక గొప్ప అవకాశం మన పిల్లలు కోల్పోతారు, మనం కోల్పోతాం. వాళ్ళు కష్టపడి చదివి ఇంజనీరింగ్లో ర్యాంక్ తెచ్చుకొని ఇంజనీర్లు అయితే భవిష్యత్తులో మీ జీవితాలు కూడా మారితే ఆ పిల్లలు కూడా మంచిగా సెటిల్ అవుతారు. కాబట్టి నచ్చజెప్పైనా తిట్టైనా సరే వాళ్ళని పంపించండి. ఈ 3-4 నెలలు వాళ్ళు అక్కడిక్కడ పోకుండా జాగ్రత్తగా చూసుకోండి. ఫస్ట్ ఇయర్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు మళ్ళీ ఒకసారి చెప్తారా? ఈ ఫస్ట్ ఇయర్ మీది ఇంకా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇదే కోచింగ్ ఇస్తాము. మీ పిల్లలందరినీ కూడా కోచింగ్లో చేర్పియండి. మీకు రూపాయి ఖర్చు లేదు, ఖర్చు అంతా మేము పెట్టుకుంటాం. కానీ ఇటువంటి అవకాశం ఏ కాలేజీలో లేదు, ఎక్కడ లేదు, తెలంగాణలో కూడా ఎక్కడ లేదు. కేవలం మన మహబూబ్ నగర్లో ఇక్కడనే, ఇక్కడ గర్ల్స్ జూనియర్ కాలేజీ, రెండు కాలేజీలనే ఇవి ఏర్పాటు చేసినాం. మీరు రాబోయే ఇది ఎగ్జామ్ సమ్మర్ అయిపోయినాక ఎగ్జామ్ వస్తే ఫస్ట్ రోజు నుంచి ఒక నెక్స్ట్ ఫస్ట్ వీక్ నుంచి ఈ కార్యక్రమం స్టార్ట్ చేపిస్తాం. కాబట్టి మీ పిల్లల్ని ఖచ్చితంగా ఆ కోచింగ్లో ఒకవేళ వాళ్ళకు ఎంసెట్లో అంటే ఇంజనీరింగ్ కానీ మెడికల్ కానీ లేకుంటే అగ్రికల్చర్ కానీ ఇవన్నీ చేయాలి అని కోరిక ఉంటే చేర్పియండి. కామర్స్ స్టూడెంట్స్కి చేయలేదు, ఓన్లీ ఇంజనీరింగ్ మెడికల్ వాళ్ళకి చేస్తున్నాం ఈ ఏర్పాటు. కాబట్టి మీరందరూ కూడా ఇప్పటి నుంచే మైండ్లో పెట్టుకోండి, ఇటువంటి అవకాశాన్ని మీరు మిస్ కావద్దు. ఈ 2 ఇయర్స్ మీ పిల్లల మీద శ్రద్ధ వహించాలి. వాళ్ళు ఏం చదువుకుంటా ఉన్నారు, అప్ టు the mark ఉన్నారా లేదా, వాళ్ళ మిడ్ టర్మ్ ఎగ్జామ్స్ చేస్తున్నారా మీరు, వాళ్ళ మార్క్స్ పంపిస్తున్నారా? నాకు కాదు, పేరెంట్స్కు పంపాలి. పేరెంట్స్కు పంపి ఎవరైతే బ్రిలియంట్గా బాగా చదువుతున్నారో వాళ్ళ పేరెంట్స్ని పిలిపించాలి. పిలిపించి వాళ్ళకి ఎంకరేజ్ చేస్తే వాళ్ళు ఇంటి దగ్గర వాళ్ళు చదువుకుంటున్నారా లేదా అని చెప్పి వాళ్ళు కూడా కొద్దిగా కేర్ తీసుకుంటారు. ఎందుకంటే కొద్దిలో మార్కులు తప్పిపోతే వాళ్ళ బంగారు భవిష్యత్తు మళ్ళీ మిస్ అయిపోతుంది. కాబట్టి అటువంటి పిల్లల పేరెంట్స్ అందరినీ పిలిచి వాళ్ళని మోటివేట్ చేసి కొద్దిగా కష్టపడండి అమ్మా, పిల్లల్ని కొద్దిగా చదివించండి, సీట్ మంచి కాలేజీలో సీట్ వస్తుంది అని చెప్పి వాళ్ళకి చెప్పండి. అలాగే పూర్ స్టూడెంట్స్ ఉంటే వాళ్ళ పేరెంట్స్ కూడా పిలిపియండి.
స్కూలు కాలేజ్కు రాకుండా యాబ్సెంట్గా ఉండే పిల్లల పేరెంట్స్ కూడా పిలిపించుకొని, అబ్బాయిని కూడా పిలిపించుకొని కౌన్సిలింగ్ చేయండి. ఈ 2-3 నెలలు చాలా క్రూషియల్, అంటే చాలా ప్రధానమైనది, ఇంపార్టెంట్. మనందరం కూడా శ్రద్ధ వహించాలి. మీకోసం లెక్చరర్లు ఎక్స్ట్రా టైం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు పనిచేయక్కర్లేదు, 5 గంటలకు వాళ్ళు వెళ్ళిపోవచ్చు. కానీ మీకోసం ఇక్కడ ఉండి పిల్లల కోసం పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి మేము కూడా రెగ్యులర్గా విజిట్ చేస్తూ ఉన్నాం. ఏ ఇబ్బంది ఉన్నా కాలేజ్కి ఏం సౌకర్యం తక్కువ ఉందా అన్నా కూడా మేము ఏదో రకంగా దాన్ని ఆ సౌకర్యాన్ని కల్పించే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు వచ్చే ప్రభుత్వం కూడా పిల్లల చదువు మీద చాలా శ్రద్ధ చూపిస్తూ ఉంది. ఈ పిల్లలే రేపు భవిష్యత్తు కాబట్టి వీళ్ళందరినీ కూడా మంచిగా చదివిపియాలి, అన్ని రకాల వసతులు కల్పించాలి అని చెప్పి మేమందరం కూడా ఆలోచిస్తూ ఉన్నాం. మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాలేజీలకు కావాల్సిన నిధులన్నింటినీ కూడా ఇస్తూ ఉన్నాడు. హాస్టల్లో డైట్ ఛార్జీలు కూడా పెంచిండ్రు. ఆ భోజనాలకు అయ్యే ఖర్చును కూడా 40% పెంచిండ్రు. పిల్లలకు మంచి ఆహారం ఇవ్వాలి అని చెప్పి మేమందరం కూడా చెప్పినాము. దానికి అనుకూలంగా పెంచిండ్రు. రాబోయే రోజుల్లో ఇంకా అనేక కాలేజీలు మహబూబ్నగర్కి వస్తాయి. ఇప్పుడు మీ పిల్లల కోసమే ఇంజనీరింగ్ కాలేజ్ తెచ్చినాం. మీరు మంచిగా చదివితే మన పాలమూరులోనే గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజ్ చదవచ్చు. ఇంకా నిన్ననే పోయి ప్రైవేట్లో కూడా మైనారిటీ పిల్లల కోసం అల్మదీనా ఇన్స్టిట్యూట్లో కూడా ఒక ఇంజనీరింగ్ కాలేజ్ మనం పెట్టాలి అని చెప్పి వాళ్ళతో కూడా మాట్లాడినాం. అది కూడా వస్తుంది. మన పిల్లలు చదువుకోవాలంటే ఎక్కడనో హైదరాబాద్కో ఇంకెక్కడికో పోవాల్సిన అవసరం లేకుండా మన మహబూబ్ నగర్లోనే ఇక్కడనే చదువుకునే ఏర్పాట్లు మేము చేస్తాం. కానీ మీ పిల్లలు బాగా చదువుకొని ఎగ్జామ్లో కాంపిటీషన్లో మంచి మార్కులు తెచ్చుకుంటేనే సీట్లు వస్తాయి. లేదు అంటే వేరే ఊళ్ళో వచ్చి ఇక్కడ చదువుకుంటారు. కాబట్టి మీరు శ్రద్ధ వహించాలని కోరుకుంటూ, ఇంకా ఎవ్రీ మంత్ మీరు ఒకసారి వినబడతలేదమ్మా? చెప్పు, కొంచెం ముందుకు వచ్చి చెప్పు. ఒకవేళ ఫస్ట్ ఏర్పాటు అయితే చేద్దాం, ఒకవేళ షార్టేజ్ ఉంది కాదు అంటే, ఎందుకంటే ఈ 2 నెలలే కీలకం, వాళ్ళు మిస్ కావద్దు. చూస్తామమ్మా, ఏదో ఒక ఏర్పాటు చేపిస్తాము.
బస్సు నైట్కి వస్తే పొద్దుగాల వస్తే మధ్యాహ్నం ఇది స్కూల్ టైం అయిపోతుంది. నూట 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 నూట.
లేదా మీరందరికీ ఎంతమంది పిల్లలు ఇలా మంచిగా చదువుకుంటే మాకు అంత సంతోషం. మళ్ళీ ఒకసారి ఈ 3 months every month meeting పెట్టండి.